కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
ఏంటంటే యూజువల్గా మీతో నేను ఇంటర్వ్యూ చేయడానికి one of the big reason ఏంటంటే you are the inspirational for many members really.
Yeah!
ఏంటంటే మనం బయట చూస్తూ ఉన్నాం చాలామంది ఎవరైనా కానీ ట్రాన్స్జెండర్స్ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు.
Yeah! Yeah! ఉండదు. Yeah! Yeah!
కానీ అలా వాళ్ళు మారిపోయిన వాళ్ళు వాళ్ళని నార్మల్ పీపుల్ ఎవరైనా కానీ Ladies అయినా జెంట్స్ అయినా వాళ్ళు చూసే విధానం అనేది కూడా మారిపోతుంటుంది సడన్గా.
Yeah! Yes.
కానీ వీళ్ళు ఏంటి ఇలా సతాయిస్తూ ఉంటారు, ఇట్లా వచ్చి షాప్స్ దగ్గరికి వస్తూ ఉంటారు, ఇలా చేస్తూ ఉంటారు, ఇలా అని అంటుంటాం.
Yes. Yeah!
కానీ అలాంటి వాళ్ళ మధ్యలోంచి మీరు వచ్చి so your done your graduation and ఇప్పుడు పిహెచ్డి అనేది కూడా చేయడానికి వెళ్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే కాకుండా సో ఒక మోడలింగ్ కెరియర్గా ఎంచుకొని you're going with an successful way. ఇన్ని చేసుకుంటున్నప్పుడు అరే మేము కూడా చెయ్యొచ్చు కదా, అరే హర్షిని గారు చేస్తున్నప్పుడు మేము ఎందుకు చేయకూడదు అని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక ఫైర్ అనేది నింపుతున్నారు చూసారా.
యెస్.
That's what really very very happy.
హ్మ్. Thank you. చిన్నప్పటి నుండి మా మదర్ నాకు ఒక మాట చెప్పారండి. నువ్వేంటి అనేది నీ పుట్టుక చెప్పదు. నువ్వేంటో నీ జీవన విధానం, నీ బ్రతికే విధానమే చూపిస్తుంది జనాలకని చెప్పారు. సో, ప్రతి వ్యక్తి కూడా మన పుట్టుక, మన జెండర్ మనం ఏంటో డిసైడ్ చేయలేదు. మనం సక్సెస్ అయ్యాము, మన వే ఆఫ్ లివింగ్‌ని బట్టి, మనం చేసే పనిని బట్టి మనకు గుర్తింపు రావటం, రెస్పెక్ట్ రావటం, డిస్రెస్పెక్ట్ రావటం అనేది కూడా మీరన్నట్టుగా తెలుస్తుంది. So, I became a trans. If I choose whatever trans community based వృత్తులు నేను చూస్ చేసుకున్నట్టయితే I am not I don't get respect. Always I mean నాకు డిస్క్రిమినేషన్ ఎదురయ్యేది. నేను అవమానాలు బెగ్గింగ్‌కెళ్ళావు, షాప్స్‌కెళ్ళావు, అరెస్ట్ చేసావు, ఛీ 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 అంటారు, చ చ చ అంటారు. I don't want that. Like ఇప్పుడు నేను సాఫ్ట్‌వేర్ కంపెనీలో హెచ్ఆర్‌గా వర్క్ చేశాను. So, people used to call me ma'am. So, that much of respect I am earning. అంటే మన లైవ్లీహుడ్‌ని బట్టి, మనం చేసే పనిని బట్టే మనకు రెస్పెక్ట్ వస్తుంది.
కానీ
కానీ మన జెండర్‌ని బట్టి రాదని నేను అభిప్రాయపడతా. ఎందుకంటే you can see మెయిల్స్‌లో కూడా 6 నెలల పాప నుండి 60 ఏళ్ల ముసలోళ్ళ వరకు రేప్ చేసే అబ్బాయిలు ఉన్నారు. అత్తను చంపిన కోడళ్ళు ఉన్నారు, కోడలు చంపిన అత్తలు ఉన్నారు. అలా అని మేల్స్ మొత్తాన్ని చెడ్డవాళ్ళు అనరు, ఫీమేల్ మొత్తాన్ని. కానీ ఇక్కడ వస్తున్న పాయింట్ ఏంటంటే ట్రాన్స్ కమ్యూనిటీలోకి వచ్చినప్పటికీ వేరే they are few people only. మనము జెండర్‌ని పట్టేసి, గ్రూప్‌ని పట్టేసి డిసైడ్ చేయలేం what is person అనేది. ఇండివిడ్యువాలిటీ చూడట్లేదు ఇక్కడ. కొంతమంది ఫ్యూ పీపుల్ ఇండివిడ్యువాలిటీని చూడట్లేదు. చూడకుండా ట్రాన్స్ అనగానే they made for that, they made for this అన్నట్టుగానే ఒక అపోహ అనేది సొసైటీలో ఉంది. ఆ అపోహ తొలగినప్పుడు మాత్రమే ఇండివిడ్యువాలిటీకి మనకి వాల్యూ వస్తుంది. సో, బీయింగ్ ఏ ట్రాన్స్ నేను మాస్టర్స్ చేశాను.
తర్వాత ఎన్‌జీఓస్‌లో జాబ్ చేశాను. సాఫ్ట్‌వేర్ కంపెనీస్‌లో జాబ్ సెర్చింగ్ కోసం వెళ్ళినప్పుడు many people rejected. But some
ఎన్ని rejections వచ్చాయి అప్పుడు సాఫ్ట్‌వేర్‌లో ఉన్నప్పుడు?
మెనీ రిజెక్షన్స్ అండి.
మెయిన్‌గా దీనికి సంబంధించేనా? అంటే వాళ్ళు Because of gender వల్లే ఉంటదా?
Because of my gender. Yeah! అవును. యెస్. కొంతమంది కంపెనీస్‌లో ఇంటర్వ్యూకెళ్ళినప్పుడు అమ్మ మేము ట్రాన్స్‌ని హైర్ చేసుకోవట్లేదు వెళ్ళు అన్నారు. ఇంకా మాకు ఆ పాలిసీస్ రాలేదు, మేము తీసుకోలేమన్న వాళ్ళు ఉన్నారు. But I accept it. Some people ఏంటంటే ఒక పర్సన్ ఉన్నారండి. ఇంటర్వ్యూకెళ్ళినప్పుడు whenever I reveal I look like a girl, many people won't recognize they.
yeah!
So, starting తను అమ్మాయి అనుకున్నారు. ఇంటర్వ్యూ అయిపోయింది. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత I used to say like I am a trans person. My inter study was completed in male name. So, I said. Suddenly అతని లుక్స్ సడెన్‌లీ చేంజ్ అయిపోయాయి.
యాహ్!
పైనుండి కిందకి చేంజ్. అంటే ఒక ట్రాన్స్ అనంగానే ఇమ్మీడియేట్‌గా తన మైండ్ సెట్ కానీ, లుక్ కానీ, మెంటాలిటీ కానీ చేంజ్ అయిపోతుంది. Why?
హ్మ్.
We all are human beings. ఒక అమ్మాయిల్లో మంచి చెడు ఉన్నారు. అబ్బాయిల్లో మంచి, ట్రాన్స్‌లో కూడా చదువుకొని రెస్పెక్టబుల్‌గా లైఫ్ లీడ్ చేయాలనుకున్న వాళ్ళు, నాలాంటి వాళ్ళు చేస్తున్న వాళ్ళు కూడా మెనీ పీపుల్ ఉన్నారు. అలా ఎందుకు చూడలేదు? ఒక ట్రాన్స్ అనంగానే జాబ్ చేయడానికొచ్చింది. నీ దగ్గర ఆపర్చునిటీ ఉంటే ఇవ్వు. మీ దగ్గర ఆపర్చునిటీ లేకపోతే లేదమ్మా అని చెప్పాలి.
హ్మ్.
He used to say అమ్మ నీ నెంబర్ ఇచ్చెళ్ళు, నేను నైట్‌కొస్తా అన్నాడు.
ఆ!
Yeah! Directly. Directly.
A software దానిలో?
Yeah!
Oh my God!
So, I feel bad. ఒక అమ్మాయినైతే ఇది డైరెక్ట్‌గా అడగలేడు కదా! Because of my gender only నేను డిస్క్రిమినేషన్ ఫేస్ చేయాల్సొచ్చింది. అప్పుడు నేను జెండర్ చేంజ్ చేసుకొని సర్జరీస్ అయిపోయి నా సక్సెస్ కోసం ఫైట్ చేస్తున్న స్టార్టింగ్ డేస్ కాబట్టి I didn't fight. I was cried.
హ్మ్.
ఏడ్చుకున్నాను. ఎందుకు పీపుల్ ఇలా థింక్ చేస్తున్నారు? Everybody deserve respect.
Right.
భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు కుల, మత, వర్ణ, వర్గ, లింగభేదం లేకుండా అందరికీ సమానత్వం కల్పించారు. So, our fundamental rights says మనకి రైట్ ఉంది, గౌరవం ఉంది, రెస్పెక్ట్‌గా బ్రతకొచ్చనుంది. But everywhere we go, everywhere disrespect, everywhere hates, ఇలాంటి డిస్క్రిమినేషన్ ఎదురవుతుంటే ఎలా సక్సెస్ అవ్వాలి?
హ్మ్.
ఎలా రెస్పెక్ట్‌ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి?
కానీ మీరు ఈ యొక్క మార్గంలో ఏదైతే చేస్తూ వెళ్తూ ఉన్నారో, అలాంటి టైంలో ఇలా మిమ్మల్ని అడిగిన సందర్భాలు, హెరాస్ చేసిన సందర్భాలు ఏమన్నా ఎక్కడైనా ఎదురయ్యాయా?
అని క్వెషన్ మార్క్స్. యాహ్! యాహ్! అంతేనండి. ఇదొక ఎగ్జాంపుల్.
ఆ!
ఇదే కాకుండా నేను I am doing acting also.
హుహు.
కొన్ని లైక్ మూవీస్‌లో ఆడిషన్స్‌కి వెళ్ళినప్పుడు లైకు అంటే many people rejected. I don't feel. కానీ కొంతమంది ఏంటంటే, "నువ్వు ట్రాన్స్ కదా! నువ్వు సర్జరీస్ చేసుకున్నావు కదమ్మా! లైక్ నువ్వు లైక్ ఫీమేల్ ఎలా ఫిజికల్‌గా ఉండగలరో నువ్వు ఉండగలవా?" లైక్ డైరెక్ట్‌లీ అడిగిన క్వెషన్స్ ఉన్నాయి.
హుహు.
లైక్ కొంతమంది డైరెక్ట్‌గా కమిట్మెంట్ అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
జెండర్‌తో సంబంధం లేకుండా I lost many characters. ఇప్పటికి నేను ఇండస్ట్రీలో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ ఏంటంటే ట్రాన్స్‌జెండర్ క్యారెక్టర్స్ ఆపర్చునిటీస్ ఉన్నాయనుకోండి. నేను అక్కడ ఆడిషన్‌కి వెళ్ళానుకో, అమ్మ you look like feminine, you look like a girl, trans క్యారెక్టర్‌కి సూట్ కావు. అంటే ట్రాన్స్ క్యారెక్టర్ ఎలా ఉండాలంటే మస్క్యులైన్‌గా ఉండాలి, అబ్బాయిలాగా ఉండాలి, నల్లగా ఉండాలి, మీసాలు గడ్డాలతో ఇలా ఉండాలని వాళ్ళు డిజైన్ చేస్తున్నారు. So, okay. Your wish. Sometimes I feel happy. So, అమ్మో! నేను అమ్మాయిలాగా ఉన్నాను. కంప్లీట్ ఫెమినైన్‌గా ఉన్నానన్నారు. I'll take it like a compliment.
Yeah.
Compliment తీసుకొని like I can do a female characters. Then I look like a girl. So, female క్యారెక్టర్స్‌కి ఆడిషన్స్‌కెళ్ళినప్పుడు అమ్మ నువ్వు ట్రాన్స్ కాబట్టి నువ్వు ఫీమేల్ క్యారెక్టర్సే. లైక్ నాకు ఇక్కడ క్వెషన్ మార్క్ వస్తది ఆల్వేస్. ట్రాన్స్ క్యారెక్టర్‌కెళ్ళినప్పుడేమో నువ్వు ఫీమేల్‌గా ఉన్నావు. నువ్వు ట్రాన్స్ క్యారెక్టర్ చేయలేవంటారు. ఫీమేల్ క్యారెక్టర్స్ చేయడానికెళ్ళినప్పుడేమో because of you are a trans person నువ్వు చేయడానికి వీల్లేదని. మరి నేనేం చేయాలి? ఇంట్లో కూర్చొని చెక్క భజన చేసుకోవాలా? లైక్ ఆ క్వెషన్ ఎప్పుడొస్తది? So, how many of male person అంటే మన ఇండస్ట్రీలో not only Telugu industry, India లెవెల్‌లో చూసుకుంటే ఎంతమంది హీరోలు, ఎంతమంది మెయిల్స్ ట్రాన్స్ క్యారెక్టర్స్ చేస్తారు? So many people. So many people.
Yeah.
అసలు లీడ్ కూడా లీడ్ ట్రాన్స్ క్యారెక్టర్ ఉన్నప్పుడు కూడా పెద్ద పెద్ద హీరోలు కూడా ట్రాన్స్ క్యారెక్టర్‌లు చేశారు. ఫీమేల్స్ కూడా ట్రాన్స్ క్యారెక్టర్‌లు చేశాడు. 'శక్తి' అని ఒక సీరియల్ వచ్చింది కలర్స్‌లో. ఇది ట్రాన్స్‌జెండర్ రియల్ స్టోరీ. రుబీనా దిలక్ తను ట్రాన్స్ క్యారెక్టర్ చేశారు. ఫీమేల్స్ ట్రాన్స్ క్యారెక్టర్ చేస్తున్నారు. మేల్స్ ట్రాన్స్ క్యారెక్టర్ చేస్తున్నారు. ట్రాన్స్ పర్సన్స్ ఫీమేల్ క్యారెక్టర్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేదు.
నోబడీ. ఎందుకు ఈ డిస్క్రిమినేషన్? ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా everywhere we are facing discrimination like this. అలాంటప్పుడు సొసైటీ నుండి ఇప్పుడు ఒక క్వెషన్ వస్తుంది. మీరెందుకు భిక్షాటన చేస్తారు? మీరెందుకు ఇది చేస్తారు? ఒక గౌరవంగా జాబ్ చేసుకొని బ్రతకరు అని క్వెషన్ మార్క్ వస్తుంది. సో, నేను బీయింగ్ ఎడ్యుకేటెడ్ నేను జాబ్ చేయటానికి ఆపర్చునిటీస్ కోసం వెళ్ళినప్పుడే I am facing rejections, ఇలాంటివి ఎన్నో ఫేస్ చేయాల్సొస్తుంది. సో, చదువులేని వాళ్ళు because of gender స్కూల్స్‌లో harassments, most of the trans womens ఏంటంటే చిన్నప్పుడు స్కూల్‌కి వెళ్ళినప్పుడు అక్కడ డిస్క్రిమినేషన్ ఫేస్ చేయలేక స్కూల్ డ్రాప్ ఔట్స్ అవుతారు. ఎడ్యుకేషన్ సపోర్ట్ ఉండదు. తల్లిదండ్రుల యాక్సెప్టెన్స్, నాకంటే మా మదర్ సపోర్ట్ వల్ల నేను కంప్లీట్ చేయగలిగాను. నేను ట్రాన్స్‌జెండర్ ఎన్‌జీఓలో వర్క్ చేసినప్పుడు I notice many things. తల్లిదండ్రులే ఇంట్లో నుండి గెంటేస్తారు. తన బిడ్డ అవ్వగానే వాళ్ళ పరువు పోతుంది, సొసైటీలో తలెత్తుకు తిరగలేరని గెంటేస్తారు.
Yeah. Even if I'm not wrong.
ఫోటోకు దండేసి చనిపోయాడని చెప్తారు. కొంతమంది తల్లిదండ్రులు చంపేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
Yes.
కొంతమంది కాలో చేయో తీసేసి మూల మీద కూర్చోబెట్టేసి ఫుడ్ పెడుతున్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు. many Many ఇలాంటి ఇన్సిడెంట్స్ మెనీ ఉన్నాయి.
My God.
కరెక్టివ్ రేప్స్ చేస్తున్న తల్లిదండ్రుల దగ్గరుండి కరెక్టివ్ రేప్స్ అంటారు. అంటే రేప్ చేస్తే ఆటోమేటిక్‌గా జెండర్ చేంజ్ అయిపోద్దంట. What is this? Current shock పెట్టిస్తారు. Many things happens. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు చదువు లేక, సొసైటీలో యాక్సెప్టెన్స్ లేక, పేరెంట్స్ యాక్సెప్టెన్స్ లేక కమ్యూనిటీలోకెళ్తారు. కమ్యూనిటీలో ఇగ కమ్యూనిటీ బేస్డ్ వృత్తులు చేసుకోవాల్సొస్తుంది. నాలాగా చదువుకొని జాబ్ కోసం వెళ్తున్న వాళ్ళకే ఇది దొరకట్లే. ఇంక వాళ్ళ పరిస్థితి you can imagine ఎలా ఉంటుంది. అని అలా ఇలా అని నేను కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ గొప్ప వాళ్ళని నేను అనను. There are many people, అంటే వల్గర్ బిహేవియర్ చేసేవాళ్ళు, తప్పులు చేసే వాళ్ళు మెనీ పీపుల్ ఉన్నారు.
హ్మ్.
అలా అని అందరినీ తప్పుగా చూడొద్దు. Few people there, every gender అండి. మేల్స్లో మంచి చెడ్డ ఉన్నారు, అమ్మాయిల్లో మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు. At the same time trans కమ్యూనిటీలో కూడా there are few people vulgar behave చేస్తే తప్పు చేసే వాళ్ళు ఉన్నారు. There are few people కష్టపడి చదువుకున్నా కూడా జాబ్ ఆపర్చునిటీస్ రాక సతమతం అవుతున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
జాబ్స్ కోసం వెళ్ళినప్పుడు వర్క్ ప్లేసెస్లో ఇలా డిస్క్రిమినేషన్, హరాస్మెంట్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కూడా many people ఉన్నారు.
yeah! రైట్.
మెనీ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు మనకి రెస్పెక్ట్ రావాలి, ఈక్వాలిటీ రావాలంటే చేంజ్ అనేది స్టార్టింగ్ నుండి రావాలి. తల్లిదండ్రుల నుండి మార్పు రావాలి, సొసైటీ నుండి మార్పు రావాలి, వర్క్ ప్లేసెస్ నుండి మార్పు రావాలి. యాక్సెప్టెన్స్ వచ్చినప్పుడు మనకి ఆపర్చునిటీస్ పెరిగినప్పుడే మనకి ఈక్వాలిటీ అనేది వస్తుంది.
యూజువల్‌గా సో, అన్ని దగ్గర నుంచి మార్పు రావాలని అంటూ ఉన్నారు. బానే ఉంది. కాకపోతే ఏంటంటే మెయిన్‌గా తల్లిదండ్రులు చూసుకునే దానికి తగ్గట్టే మిగతా వాళ్ళందరిది కూడా వస్తున్నాయి.
Yes.
ఆ విషయంలో మీరు ఒక లక్కీ అననే అనుకోవచ్చు.
Yeah! It's
ఏందంటే మీకు సపోర్ట్ చేయడానికి ఒక మదర్, సో తను స్ట్రాంగ్‌గా నిలబడింది కాబట్టి సో అదనేది వచ్చింది.
yeah! Yeah!
Okay. మీరు సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తున్న టైంలో యాస్ ఎ హెచ్ఆర్‌గా చేస్తున్న టైంలో కొలీగ్స్ సైడ్ నుంచి కానీ any comments wise anything have you faced?
No. So, I am blessed with, ఎందుకంటే I worked in JLL, Jones Lang LaSalle ఎంఎన్సీలో work చేశాను.
హ్మ్.
నేను జాయిన్ అయినప్పుడు వాళ్ళు ఒకవేళ నువ్వు ట్రాన్స్ అని తెలిస్తే అమ్మ కొంచెం ఏమన్నా డిస్క్రిమినేషన్ రావచ్చు. You look like a girl కాబట్టి నువ్వు అమ్మాయిలాగే వర్క్ చేసుకో, నో ప్రాబ్లమ్ అని చెప్పారు.
హ్మ్.
సో, అరౌండ్ 6 మంత్స్ నేను గర్ల్ లాగానే వర్క్ చేశాను.
హ్మ్.
అప్పుడు మనకి 2017లో 377 యాక్ట్ వచ్చింది.
హుహు.
377 యాక్ట్ ప్రకారం ఎల్‌జీబీటీక్యూఐ ట్రాన్స్ పీపుల్‌కి కూడా లైక్ ఎంఎన్‌సీస్‌లో గానీ, సాఫ్ట్‌వేర్ సెక్టార్‌లో డైవర్సిటీ అండ్ ఇంక్లూజన్ రూపంలో జాబ్ ఆపర్చునిటీస్ ఇవ్వాలి గవర్నమెంట్ సెక్టార్స్‌లో కూడా అని మనకు ఆ చట్టం వచ్చింది. అప్పుడు వాళ్ళు వచ్చేసి హర్షిని ఆల్రెడీ నిన్ను హైర్ చేసుకున్నాం మేము. If you don't mind మేము ఇంట్రొడ్యూస్ చేస్తాము స్టాఫ్‌కి అండ్ సొసైటీకి అంటే I said I'm okay. Because
కానీ ఏ విషయంలో కూడా మీరు భయపడిన సందర్భాలు ఎక్కడా లేదా?
ఆ! భయపడిన సందర్భాలు అంటే భయపడ్డాను. సర్జరీ టైమ్‌లో బాగా భయపడ్డాను.
ఎప్పుడు జరిగింది ఇది సర్జరీ అనేది?
నాది 2016లో నేను కంప్లీట్ ఫీమేల్ సర్జరీ చేయించుకున్నాను.
ఇక్కడ బాంబేలోనా?
ఢిల్లీలో చేయించుకున్నాను.
ఢిల్లీలో. ఓకే.
ఢిల్లీలో డాక్టర్ నరేంద్ర కౌశిక్ గారు.
అంటే యూజువల్‌గా ఇలా ట్రాన్స్‌ఫార్మ్ అయ్యేదానికి అంటే మాకు తెలిసినంత వరకు వేరే ఇంతకుముందు ఇంటర్వ్యూస్‌తో ఎవరితోన్నా చేసినప్పుడు వాళ్ళు కూడా చెప్పింది it was an very painful and also ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు అనేది కూడా బోలెడన్ని కూడా ఉన్నాయి అని చెప్పేసి.
ఆ! Yes. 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 It's true.
So, మీరు ఆ టైంలో బాగా భయపడ్డారనమాట.
భయపడ్డానండి. ఎందుకంటే చాలామంది చూసాను నేను. బిఫోర్ నా సర్జరీ చాలామందిని చూసాను. సర్జరీ అయిపోయిన తర్వాత రీసర్జరీస్ అవ్వటం, యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవ్వటం, సర్జరీస్ ఫెయిల్ అయ్యి చనిపోవటం.
హ్మ్. హ్మ్.
రీసెంట్‌గా కూడా ఇంత టెక్నాలజీ డెవలప్ అయినా కూడా హాస్పిటల్‌లో సర్జరీ అయిన 5 డేస్‌కేమో ఒక అమ్మాయి చనిపోయింది.
హుహు.
లైక్ అవన్నీ చూసినప్పుడు చాలా భయపడ్డాను. But it's a big surgery.
7 to 8 hours సర్జరీకే పడుతుంది. సర్జరీ తర్వాత 40 డేస్ బెడ్ మీదే రెస్ట్ ఉంటుంది.
My God!
Like it's very painful. చాలా నరకం అనుభవించాను.
ఈ 40 డేస్ ఈ కోలుకుంటున్న సమయంలో మీరు ఫేస్ చేసిన సందర్భాలు?
చాలా దారుణంగా ఉండేదండి. లైక్ ఒక 3-4 డేస్ వరకు ఫుడ్ పెట్టరు, వాటర్ పెట్టరు.
హ్మ్.
ఏడ్చేదాన్ని. నీళ్ళల్లో చేయి ముంచి నా నాలుక తడపండి, లైక్ అట్లా ఏడ్చుకునేదాన్ని. కాళ్ళు అటు జరపండి, ఇటు జరపండి నేను ఏడ్చుకునేదాన్ని. లైకు 4 డేస్ తర్వాత నాకు ఒక చిన్న ఇడ్లీ పెట్టారు. ఇడ్లీ పెడితే వాష్రూమ్కి వెళ్తే మొత్తం స్టిచెస్ ఉంటాయి కదా, పెద్ద సర్జరీ కదా, స్టిచెస్ పగిలిపోయి వాష్రూమ్ అంతా బ్లడ్ అయిపోయింది.
హుహు.
ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే సమ్ టైమ్స్ I feel అమ్మా అనవసరం సర్జరీ చేయించుకున్నాను అని ఫీల్ అయిన రోజులు ఉన్నాయి. తర్వాత కోలుకున్న తర్వాత నన్ను నేను మిర్రర్ ముందు చూసుకున్నప్పుడు I look complete female. So దేవుడు చేసిన మిస్టేక్ని కూడా ఫుల్ఫిల్ చేసుకున్నా. I became complete girl right now. <chuckles> ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ రెస్పెక్ట్ ముందు ఈ పెయిన్స్, ఈ బాధ అంతా కూడా చిన్నగా అనిపిస్తాయి. లైక్ అంటే you know కదా, చిన్నప్పటి నుండి మనకి ఏదైతే ప్రాబ్లం వల్ల, ఏదైతే పార్ట్ మనకి లేకపోవటం వల్ల సొసైటీ నుండి రిజెక్షన్, ఫ్యామిలీ నుండి రిజెక్షన్, అవమానాలు, ఏవేవో పేర్లతో పిలిచి చీత్కారాలు, చీదరింపులు ఇవన్నీ జరిగినాయి కదా. Now I became a girl. నేను కంప్లీట్ ఫీమేల్ అవ్వగలిగాను. నన్ను నేను మిర్రర్ ముందు చూసుకున్నప్పుడు I feel I'm fulfil అని అయిపోయాను అని ఆ హ్యాపీనెస్ ముందు ఇవన్నీ కూడా చాలా చిన్నగా అనిపిస్తాయి అంతే.
యాహ్! ఇది సో, మూవీ ఇండస్ట్రీలో అండ్ మోడలింగ్‌లో సో, ఇటు సైడ్ రావాలని ఎలా అనిపించింది?
యాహ్! నాకు చిన్నప్పటి నుండి నా ఫ్యాషన్ అంటే చాలా ఇష్టం. ఫ్యాషన్ రంగం అంటే.
ఓకే. ఆ!
కొన్ని ఫైనాన్షియల్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం నా డ్రీమ్స్ అన్నీ హోల్డ్ పెట్టుకొని జాబ్స్ చేయాల్సొచ్చింది. సో, నేను 2018లో మిస్ ట్రాన్స్ క్వీన్ ఇండియాలో రిప్రజెంట్ చేశాను.
హుహు.
అక్కడి నుండి నా కెరీర్ స్టార్ట్ చేయాలనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు ఫైనాన్షియల్‌గా ఓకే అయిపోయాను. ఇప్పుడు now my turn. నా డ్రీమ్స్‌ని నేను ఫుల్‌ఫిల్ చేసుకోవాలి.
హ్మ్.
This is a small life. ఒకటే ఒకటే లైఫు.
ఒకటే లైఫ్.
ఒకటే లైఫు. సో, ఇప్పుడు నా డ్రీమ్స్ అన్నీ fulfil because of my gender నేను అన్ని రోజులు హోల్డ్ పెట్టుకున్నా. ఇప్పుడు నేను సర్జరీ చేయించుకున్నాను. కంప్లీట్ ఫీమేల్ అయ్యాను. Now my turn. నా డ్రీమ్స్‌ని నేను ఫుల్‌ఫిల్ చేసుకోవాలి. నా లక్ష్యాన్ని నేను చేరుకోవాలి. చిన్నప్పటి నుండి ఏదైతే నేను కలలు కన్నానో, ఏదైతే నేను ర్యాంప్ మీద వాక్ చేయాలి, ఏదైతే నన్ను నేను స్క్రీన్ మీద చూసుకోవాలి అనుకున్నానో అవన్నీ నేను నెరవేర్చుకుందాం. ప్రయత్నిస్తా.
హ్మ్.
At the same time being a నేను ట్రాన్స్ కదా! నాకు ఆపర్చునిటీస్ రావు అనే ఒక భయం ఉండేది.
హ్మ్.
ఆ భయంతో అక్కడ స్టార్ట్ చేయకుండా అక్కడ ఆగిపోవటం కన్నా, స్టార్ట్ చేసి ప్రయత్నించి, ప్రయత్నించి ఓడిపోయినా పర్లేదు.
యాహ్!
ప్రయత్నించకుండా అక్కడే ఆగిపోయి ఓటమిని అంగీకరిస్తే that's my mistake. ప్రయత్నించి ఓడిపోతే అది నా మిస్టేక్ కాదు. నన్ను యాక్సెప్ట్ చేయలేదు అనుకునేదాన్ని.
వావ్!
అట్లా నేను ప్రయత్నించాను. స్టార్టింగ్‌లో కొన్ని రిజెక్షన్స్ వచ్చినప్పటికి కూడా నేను మిస్ ట్రాన్స్ క్వీన్ ఇండియాలో రిప్రజెంట్ చేశాను. టాప్ 10 లిస్ట్‌లో వచ్చాను. మిస్ బ్యూటిఫుల్ స్మైల్ 2018 అవార్డ్ వచ్చిన తర్వాత మిస్ ముంబై, మిస్ దివాలో రిప్రజెంట్ చేశాను. తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయినాక కూడా like many like ramp walk షోస్‌కి, modelling షోస్‌కి show స్టాపర్‌గా వర్క్ చేశాను. డిజైనర్‌కి వర్క్ చేశాను. ఇలా వర్క్ చేశాను. సెలబ్రిటీస్‌తో కలిపి కూడా నేను ర్యాంప్ వాక్స్ చేశాను. మెనీ విశ్వక్ సేన్ గారు వీళ్ళందరితో కలిపి మోహన్ ఫౌండేషన్‌కి వర్క్ చేశాను. లైక్ రేణు దేశాయ్ గారు, ఝాన్సీ అక్క వీళ్ళందరితో కలిపి అభిహార fashion.
అండ్ ఝాన్సీ గారి గురించి కూడా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఒకటి అడుగుతాను.
Yes.
Jhansi గారితో ఒక ప్రోగ్రామ్ ఏదో సంథింగ్ చేసినట్టు కూడా విన్నాను.
Yes.
So ఏంటి ఆ షో, ఏంటి అది?
ఝాన్సీ అక్క, she is a multi talented అండి. మీ అందరికీ తెలిసే ఆమె గురించి. ఆమె రీసెంట్‌గా ఒక ఆమె రాసి, ఆమె దర్శకత్వం వహించినటువంటి 'టిట్ ఫర్ టాట్' ఒక నాటకం. ఆ నాటకంలో నేను ఒక పాత్ర ఇచ్చాను. I am thankful to Jhansi అక్క. ఎందుకంటే అందులో ఒక ట్రాన్స్ క్యారెక్టర్ ఉంది. ట్రాన్స్ క్యారెక్టర్‌కి రియల్ ట్రాన్స్ పర్సన్స్‌నే తీసుకోవాలనే దృక్పథంతో తను నన్ను చూస్ చేసుకున్నారు. I am very happy. ఆ character through I learn many things from Jhansi అక్క. ఇది మేము రంగభూమిలో చేసాము. రవీంద్ర భారతిలో చేసాము. రంగభూమిలో చేసినప్పుడు మెనీ మన తెలుగు ఇండస్ట్రీ నుండి పెద్దలు చాలామంది వచ్చారు. Legendary actors like Prakash Raj గారు, మురళీమోహన్ గారు, అడివి శేషు గారు, సుమంత్ గారు, లైక్ పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది మా షోకి రావటం, నన్ను యాక్టింగ్ చూసి "Harshini, you did very well" అని అప్రిషియేట్ చేయటం.
right.
It was great opportunity. First of all నా thanks to Jhansi అక్కకే thanks చెప్పుకుంటున్నాను ఈ ఆపర్చునిటీ ఇవ్వడం వల్ల. లైక్ ఇండస్ట్రీలో ఉన్నప్పటికి కూడా తను కావాలనుకుంటే ట్రాన్స్ క్యారెక్టర్ని మేల్నో ఫీమేల్నో పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
బట్ ట్రాన్స్ క్యారెక్టర్ని ట్రాన్సే చేయాలి అని తను డిజైన్ చేసి వెతికి నన్ను తీసుకోవటం అనేది అది గ్రేట్ థింగ్. అలా అందరిలో మార్పు వచ్చి ట్రాన్స్ క్యారెక్టర్ని ట్రాన్స్ వాళ్ళకే ఇస్తే అది చాలా అండి, మాకు కూడా ఆపర్చునిటీస్ వస్తాయి. అలా అది చాలా చాలా మంచి అప్రిషియేషన్స్ వచ్చినాయి. ఆ షో వల్ల నేను యాక్టింగ్ కూడా నేర్చుకున్నాను. I'm very happy for that.
Nice. And మీరు ఇప్పుడు ఇలా వెళ్తున్న వే అనేది కూడా చాలా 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 బాగుంది. అండ్ ఇంకా సాధించాలని కూడా కోరుకుంటున్నాము. అండ్ ఇప్పుడు ఒకానొక సందర్భం వచ్చినప్పుడు ప్రతి మనిషికి ఒక తోడు అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ అనుకుంటూ ఉంటాము.
Yes.
So అలాంటి సందర్భం మీకు అనిపించినప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎవరితో ఉంటున్నారు? అండ్ సో తర్వాత ఏంటి, నెక్స్ట్ ఏంటి అన్నప్పుడు ఏమనిపించింది ఒక తోడు అని అన్నప్పుడు?
It's true. నా లైఫ్‌లో ఆ ఫేస్ కూడా అయిపోయింది. I was relationship అంటే ఒక అబ్బాయితో నేను 4 ఇయర్స్ రిలేషన్‌లో ఉన్నాను.
బ్రేకప్పా? ఓకే.
సో, పెళ్లి వరకు వెళ్ళి మాది బ్రేక్ అయింది. లైక్ అంటే నేను అతన్ని కంప్లీట్‌గా బ్లేమ్ చేయను. అట్ the same time అతన్ని కంప్లీట్‌గా యాక్సెప్ట్ చేయను. ఒక ట్రాన్స్ పర్సన్‌ని పెళ్లి చేసుకోవాలంటే తను ఒక చిన్న యుద్ధమే చేయాలి.
చిన్న యుద్ధం కాదు, పెద్ద యుద్ధమే చేయాలి.
యాహ్! నిజంగా. ఎందుకంటే ఫస్ట్ తను నిజంగా ప్రేమించినా కూడా మనసులు కనెక్ట్ అయినప్పుడు కూడా నా దృష్టిలో లవ్ అనేది 2 మనసులు కలిస్తేనే ప్రేమ.
రైట్.
2 శరీరాలు కలిస్తే అది కామం అవుతుంది. ప్రేమ ఎందుకు అవుతుంది?
యా.
సో, జనాలు ఇప్పుడు ఏందంటే శరీరాలు కలవటం కోసం ప్రేమని ఆయుధంగా వాడుకుంటున్నారు మెనీ పీపుల్ సొసైటీలో. బట్ మేమిద్దరం కలిసాము. 4 ఇయర్స్ రిలేషన్‌షిప్‌లో ఉన్నాం. ఈచ్ వన్ అనుకున్నాం. పెళ్ళనుకున్నాము. తర్వాత ఏమైందంటే ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ లేదు. సొసైటీ నుండి తనకి బ్లేమింగ్స్ సంథింగ్ వచ్చాయి. So, he got married. <chuckles> So, నాకు బ్రేక్ చెప్పాడు. But I was upset. Second time నేను డిప్రెషన్‌లోకెళ్ళిపోయాను. ఒంటరితనము, ప్రేమ అంటే తనే ప్రపంచం అనుకున్నా.
రైట్.
ఓవర్ ప్రేమ కూడా ప్రమాదకరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి మనిషికి నేను, నా కుటుంబం తర్వాత స్టార్ట్ అయిద్ది.
ఖచ్చితంగా.
అప్పుడు నేను రిలేషన్‌లో ఉన్నప్పుడు గుడ్డి ప్రేమ, పిచ్చి ప్రేమ అంటారు కదా! అట్లా ఫస్ట్ తనే. తర్వాతే నేను. <chuckles> తన తర్వాతే నేను.
<laughs>
అంటే నా జీవితాన్ని అర్పించేసాను అంత పిచ్చిగా ప్రేమించాను.
అంత పిచ్చిగా ప్రేమించారు.
అది చాలా ప్రమాదకరమని ఇప్పుడు అర్థమైంది. అప్పుడు అనుకునేదాన్ని, అమ్మో! ప్రేమలో లేనప్పుడు ఎందుకు వీళ్ళు పిచ్చోళ్ళలాగా ప్రేమించి సూసైడ్‌లు చేసుకుంటున్నారు, గొడవలు చేస్తున్నారు. నేను ఆ సిట్యుయేషన్ ఫేస్ చేసినప్పుడు అనిపించింది. <laughs> It's very difficult. అందులో నుండి బయటికి రావటం చాలా డిఫికల్ట్ అండి. నేను సైకియాట్రిస్ట్ దగ్గరికెళ్ళాల్సొచ్చింది.
చాలా అసలు.
లైక్ యాహ్! స్లీపింగ్ టాబ్లెట్లు ఏసుకున్నా కూడా నిద్ర పట్టని రోజులు చాలా అనుభవించాను.
ఓకే.
అది నేను మూవ్ ఆన్ అవ్వటానికి చాలా టైం పట్టింది. తర్వాత నన్ను నేను ప్రేమించుకోవడం స్టార్ట్ చేశాను. Self love first important. నన్ను నేను నాలాంటి జెన్యూన్‌గా ప్రేమించే అమ్మాయిని మిస్ చేసుకోవడం తన దురదృష్టం.
Yeah!
So, I don't want to feel. నేనేం బాధపడకూడదు. నన్ను నన్నుగా ప్రేమించి లైక్ ఈ ప్రపంచంలో ఏ ప్రేమలోనన్నా స్వార్థం ఉంటుంది గానీ, స్వార్థం లేని ప్రేమంటూ ఉందంటే తల్లి ప్రేమ అండి.
వాహ్!
సో, నేను తల్లి ప్రేమ దూరమైనప్పుడే నేను సూసైడ్ అటెంప్ట్ చేసి బయటకొచ్చి సర్వైవ్ అవుతున్నాను. ఇతని ప్రేమ ఎంతలే ఈడు ఆఫ్టర్ ఆల్ అనుకున్నాను. <chuckles> మూవ్ అయిపోయా.
మొత్తానికైతే ఆ సైకియాట్రిస్ట్ ఇచ్చిన ట్రీట్మెంట్ ఏదో బాగా వర్కౌట్ అయినట్టుంది.
యాహ్! మూవ్ అయిపోయాను. నన్ను నేను బిజీ చేసుకున్నాను. రివెంజ్ కూడా తీర్చుకోను. మెనీ పీపుల్ నా ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తారు.
అవసరం లేదండి అనుకుంటాం కానీ.
ఎందుకంటే నీతో 4 ఇయర్స్ ఉన్నారు. పెళ్ళన్నారు నీకు మోసం చేస్తారు. ఎళ్దాము, పెళ్లాపుదాము, గొడవ చేద్దాము, రివెంజ్ తీసుకుందాం. Like no. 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 అతని శరీరాన్ని తెచ్చుకోగలను గానీ మనసుని తెచ్చుకోలేను కదా నేను.
కానీ the real revenge అంటే ఏంటంటే, సో మనం సక్సెస్ అనేది పక్కన వాళ్ళకి ఇచ్చేసినట్టు.
మన సక్సెస్. యాహ్! అవును. He realised after నా సక్సెస్ లైక్ బీబీసీలో, TV9లో, ఇండియన్ ఎక్స్‌ప్రెస్, హిందూ, సాక్షి వీటన్నిటిలో నా న్యూస్ చూసి he messaged me. నేను అన్నిట్లో బ్లాక్ చేస్తే, నువ్వు లేని నేను జీరో, నువ్వు ఉన్నప్పుడు ఫుల్ బి లైక్ అది నాకు నవ్వొచ్చింది.
ఓకే. కవితలు రాసారా?
ఆ! నాకు నవ్వొచ్చింది నిజంగా. బాధ అనిపించలే, కోపం రాలే.
యాహ్!
నాకు నవ్వొచ్చింది. బట్ కంప్లీట్ బ్లేమ్ అతని మీద కూడా ఎయను. ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్‌ని పెళ్లి చేసుకోవాలనుకుంటే సో ఫ్రెండ్స్ నుండి వస్తది. వీడు ట్రాన్స్‌ని పెళ్లి చేసుకున్నాడు, వీడు మొగాడు కాదంటారు. వీడు 0.5 అంటారు. తల్లిదండ్రులు నాకు మనవలు కావాలి, వారసులు కావాలని తల్లిదండ్రులు అంటారు. I don't want to blame men. But అందరిని ఎదిరించి నిజంగా ప్రేమిస్తే తల్లిదండ్రుల్ని కానీ, సొసైటీని కానీ, ఫ్రెండ్స్‌ని ఏది లైక్ లెక్క చేయకుండా అందరిని ఎదిరించి పెళ్లి చేసుకున్న అబ్బాయిలు కూడా ఉన్నారు many people.
yeah!
I respect them. But ఎవరికైతే గట్స్ లేవో ఎదిరించి పెళ్లి ప్రేమ కోసం లైక్ మన ప్రేమ కోసం తాజ్‌మహల్ కట్టిన చరిత్ర మనది.
ఇలాంటి చరిత్రలో ప్రేమ కోసం నిలబడలేను అని అనుకున్నప్పుడు స్టెప్ వేయకూడదు.
Yeah!
It's very hard thing. మనం ఒక మార్గం పెట్టుకున్నామండి, ఆ మార్గంలో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం ఒంటరిగా, మార్గం తెలుసు వెళ్ళిపోతుంది.
హ్మ్.
కానీ సడన్లీ మధ్యలో ఒకడు వస్తాడు, చేయి పట్టుకుని కబుర్లు చెప్పుకుంటూ నడుస్తాం కొంత దూరం.
అక్కడ మనం వెళ్ళే స్పీడ్ అనేది తగ్గిస్తారు.
యాహ్! సడెన్‌గా వదిలేసి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి అడుగు ముందుకు పడదు. అడుగు ముందుకు పడదు. ఇటు ఒక లైఫ్‌ని స్పాయిల్ చేసే హక్కు ఎవరికీ లేదు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఆ దెబ్బ తిన్నాను కాబట్టి లైఫ్‌లో ప్రేమ, పెళ్లి ఇలాంటివి ఏం లేదు. లైఫ్‌లో ఫోకస్ నా కెరియర్ మీదే. సక్సెస్ అవ్వాలి. తర్వాత మిగతా అయన్నీ కూడా. మనం సక్సెస్ అయినప్పుడు క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసే మనిషి కావాలి. కన్నీళ్ళు పెడుతున్నప్పుడు కన్నీళ్ళు తుడిచి నేనున్నానని చేపట్టుకొని చెప్పే ధైర్యం ఉండాలి.
హ్మ్.
అది మన ప్రతి we all are human beings కావాలి.
right.
బట్ ఆ తోడు నా లైఫ్‌లో దొరుకుతుందో లేదో చెప్పలేను. But I can be a mother definitely. నేను ఒక బేబీని అడాప్ట్ చేసుకున్నాను.
వావ్!
ఎందుకంటే నాకైతే తల్లి ప్రేమ దూరమైంది. ఆ తల్లి ప్రేమ దూరమైనటువంటి ఒక బేబీని అడాప్ట్ చేసి అనాథని ఆర్ఫనేజ్ నుండే తెచ్చుకుంటాను. నేను ఒక బేబీని తల్లి ప్రేమ దూరమైన బిడ్డకి ఒక తల్లినవ్వాలి. నాకే ప్రేమ దొరికిందో తల్లి దగ్గర నుండి ఆ బిడ్డకి ఆ ప్రేమను అందించగలను. మదర్‌హుడ్ అంటే not giving birth. ఈ giving, yeah!
అదే complete love should give to them.
It's love, care and taking care.
హ్మ్.
ఒక బ్యూటిఫుల్ లైఫ్ తనకివ్వటమే motherhood. I can be a best mother.
Yeah!
<laughs> I trust myself.
<laughs> Nice.
<laughs>
And మీరు చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ through NGO it was very very nice. And మీరు ఇప్పుడు ఏ దారిలో అయితే వెళ్తున్నారో సక్సెస్‌ఫుల్‌గా చుట్టూ ఎవరు ఏమంటున్నారని పట్టించుకోకుండా వెళ్తున్నారో ఇంతకంటే ఇంకా స్పీడ్‌గా వెళ్ళాలి. సక్సెస్ అనేది కూడా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you for coming here Harshini. Really thank you so so much.
Thank you. <laughs>
Thank you.